People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏప్రిల్లో ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు. చైనా రోబోను తమదంటూ ప్రచారం. ఇండియా ఏఐ సమ్మిట్లో పరువు పోగొట్టుకున్న గల్గోటియాస్ యూనివర్సిటీ. బంగ్లాదేశ్ ప్రధానిగా తారిక్ రహమాన్ ప్రమాణం. భారత్ తరపున ఓం బిర్లా హాజరు. 5% ముస్లిం కోటాను రద్దు చేసిన మహారాష్ట్ర సర్కార్. దేశంలో శాసనసభ పదవీ కాలం ముగియనున్న మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, అస్సాం రాష్ట్రాలతో పాటు పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంత అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను మార్చి మధ్యలో ప్రకటించనున్నట్లు ఎన్నికల సంఘం అధికారులు మంగళవారం తెలిపారు. ఏప్రిల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ ఐదు అసెంబ్లీల పదవీ కాలం మే, జూన్తో ముగుస్తుంది. ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం అధికారులు పర్యటించి ఎన్నికల సంసిద్ధతను అంచనా వేశారు. ప్రస్తుతం ఒక బృందం అస్సాంలో పర్యటిస్తోంది. ఢిల్లీలోని భారత్ మండపం వేదికగా ప్రస్తుతం ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026 జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సమ్మిట్లో ఇండియాకు చెందిన గల్గోటియాస్ యూనివర్సిటీ ప్రదర్శించిన ఓ రోబోటిక్ డాగ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా వివాదానికి దారితీసింది. ఈ సదస్సులో యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ నేహా సింగ్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, ఓరియన్ అనే పేరు గల ఈ రోబో తమ యూనివర్సిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో స్వయంగా అభివృద్ధి చేశామని గర్వంగా ప్రకటించారు. ఇది క్యాంపస్లో నిఘా పనుల కోసం ఉపయోగపడుతుందని, ఏఐ రంగంలో తాము 350 కోట్ల రూపాయల భారీ పెట్టుబడి పెట్టామని వెల్లడించారు. అయితే ఈ ప్రదర్శనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అసలు నిజం బయటపడింది. ఆ రోబో గల్గోటియస్ తయారు చేసింది కాదని, చైనాకు చెందిన యూనిట్రీ రోబోటిక్స్ కంపెనీ తయారు చేసిన యూనిట్రీ గో 2 మోడల్ అని టెక్ నిపుణులు ఆధారాలతో సహా నిరూపించారు. కేవలం 1.5 నుంచి 2.5 లక్షల రూపాయలకే ఆన్లైన్లో లభించే చైనా రోబోపై తమ యూనివర్సిటీ లోగో వేసి సొంతంగా తయారు చేశామని అబద్ధాలు చెప్పడంపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బంగ్లాదేశ్ కొత్త ప్రధానిగా బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ అధినేత తారిక్ రహమాన్ మంగళవారం ప్రమాణం చేశారు. దశాబ్దాల పాటు షేక్ హసీనా, ఖలేదా జియాల ఆధిపత్యంలో బంగ్లాదేశ్ రాజకీయాలు సాగగా, మొదటిసారి ఎన్నికల్లో ఒక కొత్త వ్యక్తి పోటీ చేసి ప్రధానిగా ప్రమాణం చేయడం చారిత్రక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఖలీదా జియా కుమారుడైన తారిక్ రహమాన్ 17 ఏళ్ల ప్రవాస జీవితాన్ని ముగించుకొని గత ఏడాది డిసెంబర్లో బంగ్లాదేశ్కు తిరిగి రావడమే కాక, తన తల్లి మరణానంతరం పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఎన్నికల్లో పార్టీని విజయ తీరానికి చేర్చారు. ఢాకాలోని జాతీయ సత్సంగ్ భవన్లో జరిగిన కార్యక్రమంలో బంగ్లాదేశ్ అధ్యక్షుడు మహ్మద్ జర్దారీ బీఎన్పీ చైర్మన్ రహమాన్ చేత ప్రమాణం చేయించారు. భారతదేశ ప్రతినిధిగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఈ కార్యక్రమానికి హాజరు కావడం, హసీనా ప్రవాసంతో రెండు దేశాల మధ్య సంబంధాల్లో ఏర్పడిన ఉద్రిక్తతలను తగ్గే సూచనలు కనపడుతున్నాయి. అంతకుముందు బీఎన్పీ పార్లమెంటరీ పార్టీ పార్లమెంటు భవన్లో సమావేశమై తమ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా రహమాన్ను ఎన్నుకుంది. తారిక్ రహమాన్ గడిచిన 35 ఏండ్లలో బంగ్లాదేశ్ తొలి పురుష ప్రధాని. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం, మైనారిటీల రక్షణలో విఫలమై స్వదేశంలో నిరంతర విమర్శలు ఎదుర్కొన్న బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు మహ్మద్ యూనస్ తన వీడ్కోలు ప్రసంగంలో భారత్పై అక్కసు వెళ్లగక్కారు. ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ ను మరోసారి ప్రస్తావించి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. విశాల సముద్రం మా దేశానికి భౌగోళిక సరిహద్దు మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం కావడం అదో మార్గం. నేపాల్, భూటాన్, సెవెన్ సిస్టర్స్తో కలిసి ఈ ప్రాంతం గొప్ప ఆర్థిక సామర్థ్యం కలిగి ఉంది అని అన్నారు. ఉద్యోగాలు, విద్యలో ముస్లింలకు ఉన్న 5% రిజర్వేషన్ను రద్దు చేస్తున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మంగళవారం దీనికి సంబంధించిన ప్రభుత్వ తీర్మానం జారీ చేశారు. గతంలో జారీ చేసిన 5% ఆర్డినెన్స్ కాలం ముగిసింది. ఆ నిర్ణయంపై కోర్టు స్టే కూడా ఇచ్చింది. గత కాంగ్రెస్, ఎన్సీపీ ప్రభుత్వం విద్య, ఉద్యోగ అవకాశాల్లో జాబ్ కొట్టే రీతిలో మరాఠాలకు 16%, ముస్లింలకు 5% రిజర్వేషన్ కోటా కల్పించింది. ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ కూడా జారీ చేశారు. వెనుకబడిన తరగతుల కింద ముస్లిం గ్రూపులకు విద్యను, ఉద్యోగాలను అందించేందుకు 5% రిజర్వేషన్ ఇవ్వాలని చెబుతూ ఆర్డినెన్స్ జారీ చేశారు. 2014లో జారీ చేసిన సర్క్యులర్స్ ను ప్రభుత్వం రద్దు చేసింది. ముస్లింలకు ఓబీసీ కింద కుల ధృవీకరణ పత్రాలు, నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్లను ఇవ్వడం మానేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.